అందులో సుమారు 74 స్టేషన్లు కూడా అమృత్ భారత్ స్టేషన్ల కింద అప్గ్రేడ్ అయ్యే పరిస్థితుల్లో అన్నీ కూడా కంటిన్యూ అవుతున్నాయి. దానితో పాటు అదనంగా కొత్త ప్రాజెక్ట్స్ కోసం 10,134 కోట్లు రైల్వేస్లో కూడా మన రాష్ట్రానికి సంబంధించి అనౌన్స్ చేయడం జరిగింది. పోలవరంకి సంబంధించి దానికి కూడా నిధులు కేటాయించారు, 3,290 కోట్ల రూపాయలు. అమరావతికి సంబంధించి 1,129 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు. PMGSY ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్స్ వేయడానికి మరి పూజ్యులు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ స్కీమ్ని మరింత బలోపేతం చేసుకుంటూ మన రాష్ట్రానికి 500 కోట్ల రూపాయలు దానికి సంబంధించి నిధులు కూడా కేటాయించారు. పట్టణాల్లో తాగునీరు అలాగే మరుగునీటి నిర్వహణ కోసం 800 కోట్లు డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించారు. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నిరంతర సహకారం వల్లే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసి ఎంత విధ్వంసం మన రాష్ట్రంలో చేసినా 18 నెలల్లో మళ్ళీ బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ని ఒక బలమైనటువంటి బ్రాండ్గా మనం తయారు చేసుకొని మనం ఈ రాష్ట్రంలో ముందుకు నడవబోతున్నాం. ఈ 18 నెలల్లో మనం సాధించినటువంటి విజయాలు ఇన్నన్ని కాదు, మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. కేంద్రం తాలూకా సహకారం, మోదీ గారి తాలూకా ఆశీర్వాదం పుష్కలంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది కాబట్టే మనం ఎలాంటి అసాధ్యమైనటువంటి పనులైనా సరే ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా విజయాలు సాధించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఆ రోజుల్లో రాజధాని ఏంటనంటే ఎవరు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. అటువంటిది ఈరోజు రాజధానికి కోట్ల రూపాయలు మనం కేటాయించుకొని ఇప్పుడు కూడా మనం వాస్తవంగా అక్కడికి వెళ్ళి అమరావతిలో చూస్తే 24 అవర్స్ అర్ధరాత్రి వెళ్ళి చూసినా సరే లైట్లు పెట్టుకొని మరి కన్స్ట్రక్ట్ చేసుకొని మన రాష్ట్రంలో రాజధాని ఏర్పాటు చేయాలని శరవేగంగా పనులన్నీ కూడా జరుగుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు గతంలో ఉన్నటువంటి పాలకులు దాన్ని నిర్లక్ష్యం చేసి నిర్వీర్యం చేసి అసలు సరైన విధంగా దానికి ప్లానింగ్ కానీ ఏ ప్రాసెస్ లేకపోవడం వల్ల ఏదైతే ఖర్చు పెట్టామో అది కూడా వేస్ట్ అయ్యే పరిస్థితిలో పోలవరం ప్రాజెక్ట్ తయారైంది. 900 కోట్ల నష్టానికి దారితీసింది వాళ్ళు చేసినటువంటి పనుల వల్ల. అటువంటిది మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రద్ధతో బాధ్యతతో మళ్ళీ ఆ పనులు శరవేగంగా చేసి ఆన్ టైం పూర్తి చేసే పరిస్థితిలో పోలవరానికి కేంద్రం నుంచి మనం సహకారం తీసుకొని వస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా సెంటిమెంటల్ ఇష్యూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా. అటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అయిపోతుందనంటే ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదో ప్రైవేటైజ్ అయిపోతే దాని మీద మనం ఎలా డబ్బులు సంపాదించుకున్నాం అన్నటువంటి ఆలోచనకు వచ్చారు. ఆ భూముల్లో అమ్మేస్తే ఆ భూముల్లో మాకెలా వాటాలు వస్తాయన్నటువంటి పరిస్థితికి వచ్చారు. మళ్ళీ మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు అందరూ కలిసికట్టుగా కూర్చొని దాని తాలూకా విశిష్టత తెలుసుకొని మన రాష్ట్రానికి మరొక అవకాశంగా ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సుమారు 13,000 కోట్ల రూపాయలు బడ్జెట్ సహకారం కూడా అందించి ఈరోజు గర్వంగా తెలియజేసుకుంటున్నాను. మొన్న జనవరిలో అక్కడ ఉన్నటువంటి 3 బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రన్ చేసిన తర్వాత మొట్టమొదటిసారి 52 క్రోర్స్ ప్రాఫిట్లోకి మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీసుకొని వచ్చాం. అది కమిట్మెంట్ అంటే, అది లీడర్షిప్ అంటే, అది రాష్ట్రం పట్ల ఒక బాధ్యత అంటే. ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నాయి. రైల్వే జోన్ కూడా ఎప్పటి నుంచో మరుగున పడిపోతే రైల్వే జోన్ రైల్వే మినిస్టర్ గారు గతంలో, ఎందుకనంటే ఆ రోజు ఎంపీగా నేను ఉండేవాడిని, రైల్వే జోన్ గురించి కూడా నేను చాలా రకాలుగా ఒక ప్రయత్నాలు చేస్తూనే ఉండేవాడిని. అప్పుడు అశ్విని వైష్ణవ్ గారికి అనేక ప్రశ్నలు నావే ఉండేవి రైల్వే జోన్ మీద కూడా. ఏంటి కారణం, అప్పుడు అనౌన్స్ చేశారు ఇంకా ముందుకు నడవట్లేదని అంటే ఒక 52 ఏకర్స్ రాష్ట్ర ప్రభుత్వానికి అడిగాం. ఆ భూమి